నమస్కారం గురుగారు.
నమస్కారం.
మన తెలంగాణలో బోనాల పండుగ చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. మనం చూసుకున్నట్టయితే భవిష్యవాణిలో తను చెప్పినట్టుగా బలి తీసుకోవడం అనేది నాకు తక్కువైపోయింది, బలి ఇవ్వాల్సిన అవసరం ఉంది అని అయితే తను చెప్పడం జరిగింది. దీన్ని అసలు ఎలా చూడవచ్చు? అలా శాంతిస్తుంది అంటారా బలి తీసుకోవడం? అసలు అది కరెక్టేనా అంటారా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా బోనాల పండగప్పుడు ఏదైతే మనకు అమ్మవారు చెప్పినటువంటి రంగంలో చెప్పే విషయాన్ని చూసుకున్నట్టయితే రక్తం కక్కం చేస్తారు అని చెప్పి, అంటే అమ్మవారు ఆగ్రహ వేషాలతో ఉంది అని కాదు ఇక్కడ. రెండోది ఏంటంటే ఈ బలిహరణ అనే దానికి వస్తే పూర్వము మనకు ఇప్పుడు కూడా జరుగుతున్న ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. అదే ఉదాహరణకి అస్సాం గౌహతి కామాఖ్య గుడిలో ప్రత్యేకంగా దున్నపోతులు, గొర్రెలు, తర్వాత చిన్న చిన్న రకాల పావురాలు, రకరకాలైనటువంటి అక్కడ వాళ్ళు బలిహరణ చేసి అమ్మవారికి శాంతింపజేయటం జరుగుతుంది. దశమహావిద్యలు ఉన్న మహాక్షేత్రం అది. మరి అక్కడ అమ్మవారిని, అది కూడా శక్తిపీఠంతో సమానం. అమ్మవారు యోని పడ్డది కదా, శక్తిపీఠంతో సమానం. మన మిగతా పీఠాలకి భిన్నంగా ఉంది కారణం ఏంటి అనే దానికి వస్తే ఇక్కడ ఒక రహస్యం ఏంటంటే అమ్మవారు తన దేహాన్ని పరిత్యాగం చేసే దక్షయజ్ఞంలో దేహాన్ని పరిత్యాగం చేసింది. పరిత్యాగం చేసినప్పుడు అమ్మవారు కోపదృప్తురాలై ఉంది. శివుణ్ణి పిలవకుండా నిరీశ్వర యాగం చేశారు కాబట్టి అమ్మవారు ఆగ్రహదగ్ధంగా ఉండి ఆ ఆగ్రహంలో ఉన్నటువంటి అమ్మవారు అగ్ని పునీతమయ్యి ఆ విధంగా దహించుకోపోవటం వల్ల అమ్మవారు మళ్ళీ ఆ శివుడు ఒక ప్రళయాన్ని తాపంతో ఉండడం వల్ల విష్ణుమూర్తి ఖండన జరిగి ఒక్కొక్క శరీర భాగం పడింది. ఒక్కొక్క శరీర భాగం పడిన చోటల్లో మనకు శక్తిపీఠాలుగా ఉద్భవించాయి. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే బలిహరణ అనే దానికి ప్రత్యేకంగా ఇప్పుడు కాదు, పురాణంలో నుంచి కూడా బలిహరణ గురించి ఉంది. ఇది కొత్తగా మనం ఏదో వాళ్ళు చెప్తున్నది మరి బలిహరణ మనం ఇప్పుడు నిజంగా మరి జంతు బలి చేయొచ్చా అనే సందేహం కూడా రావచ్చు అందరికీ కూడా. మరి పూర్వం నుంచి కూడా అంటే జంతు బలి అంటే ఏంటంటే ఇక్కడ అరిషడ్ వర్గాలు నరకడమే. అమ్మవారు మనుషుల రూపంలో అరిషడ్ వర్గులు ఉన్నాయి, అవే రాక్షసాది గుణాలు. ఎవరినో చంపటం కాదు, మనిషి అరిషడ్ వర్గాలు నశింపచేయటానికి ఇప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు. అమ్మవారు చంపింది మహిషాసురుణ్ణి. మహిషాసురుడు ఏం కోరిక కోరుకున్నాడు? బాలికా స్త్రీగా ఉన్నటువంటి ఒక పదహారేళ్ళు, ఉదాహరణకు మనకు అక్కడ దేవి భాగవతంలో చెప్పబడిన విషయం తీసుకుంటే కనుక స్త్రీని వివాహం చేసుకుందాం అనుకున్నాడు.
చివరికి అమ్మవారు అనేక ధనగర్భంతో ఆ యొక్క వరగర్వంతో విరవీగాడు. త్రైలోక్యాలన్నీ దేవతలను నశింపజేసి రాక్షసాది గణాలు పెళ్ళి వెళ్ళినాయి. అట్లా రాక్షస గణాలు వస్తే మళ్ళీ దేవతలకి తన యొక్క పదవులు మళ్ళీ దేవతలకి పునరుద్ధరింపజేయాలి సృష్టిని అని చెప్పి ఈ రాక్షసుల్ని చంపటానికి అమ్మవారు అనేక రూపాల అవతార తన యొక్క అవతారమే యొక్క రూపం. కాబట్టి ఈ యొక్క శక్తి స్వరూపంలో లోక కళ్యాణార్థమే తప్ప ఏదో జంతుబలి అనేటువంటిది ఏదో ఆ బలిహరణ ప్రాణం అంటే ఇప్పుడు ప్రాణం కూడా మీకు బ్రహ్మ పురాణం కానీ మళ్ళీ వామన పురాణం కానీ తీసుకున్నట్లయితే ఏడు జన్మలు ఉంటాయి మనిషికి. చెప్తూ ఉంటారు అందరూ కూడా ఏడు జన్మలు ఏంటి అని. అంటే స్టార్టింగ్ ఏడు జన్మల్లో ప్రధానంగా చెప్పబడింది ఒక కీటకం ద్వారా స్టార్ట్ అవుతుందట. కీటకం అంటే చిన్న కీటకం, కీటకం నుంచి మొదలయ్యి ఇంకొక ఇంకా పెద్దగా అవుతుంది, ఇంకొక కీటకంగా. అంటే కీటకాలు ఎంతసేపు ఉండవు, కొంతకాలం అంటే ఇప్పుడు దోమలు ఉంటాయి, ఈగలు ఉంటాయి, ఎంతసేపు వాటి కాలం జీవన ప్రమాణం చాలా తక్కువ కాలం ఉంటాయి. దాని తర్వాత పరిణామం ఇంకొద్ది కాలం పెరుగుతుంది, జీవన ప్రమాణం ఇంకొద్ది కాలం పెరుగుతుంది. తర్వాత కుక్కలు, పిల్లులు, తర్వాత ఇంకా పై జీవాలు ఇంకేవైతే ఉంటాయో చివరికి ఎక్కువ లైఫ్ స్పాన్ ఉన్న విషయం ఏంటంటే మనుష్య జన్మ, అది ఆరు ఐదులోనే ఉంటుంది. ఇవి అయిన తర్వాత ఇంకా లైఫ్ స్పాన్ ఉన్నటువంటి విషయాలు ఏమిటంటే చెట్లు. ఇంకా వాటికి మించినటువంటి జీవన ప్రమాణం ఎక్కువగా ఉండేటువంటి స్థితి అంటే కొండ. కొండకు కూడా ప్రమాణం ఎక్కువ. అంటే స్థావరం జంగమం జౌరాకాశం అంటే స్థావరం జంగమం జౌరాకాశంలో కూడా శివుడు వ్యాప్తమై ఉన్నాడని చెప్పి మనకు చెబుతుంది. అంటే స్థావరం జంగమాధుల్లో కూడా శివుడు గనక లేకపోతే ఇవన్నీ కూడా సృష్టింపబడలేదు. అంటే శివశక్తి స్వరూపమే. శివుడు ఉంటే అక్కడ శక్తి ఉంటుంది, జీవం ఉంటుంది దానికి. శక్తి లేకపోతే శివుడు ఒక్కడుంటే అక్కడ జీవం ఉండదు. శక్తి కూడా ఉంటేనే జీవం స్టార్ట్ అవుతుంది, దాని చైతన్యం వస్తుంది. అందుకని చెప్పి జంతు బలి కోరటం అనేది ఏదైతే ఉందో, ఉదాహరణకి మీకు చెప్పిన క్షేత్రం అస్సాంలో ఏదైతే ఉందో అక్కడ బలిహరణ చేస్తున్నారు కాబట్టి అక్కడ ఒక ఒకసారి ఇట్లే జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బైలోనో డెబ్బై రెండులోనో జరిగినటువంటి సంఘటన, అక్కడ డెబ్బై రెండు డెబ్బై తొమ్మిదిలో జరిగిన సంఘటన. అక్కడ కూడా వైల్డ్ లైఫ్ యాక్ట్ ఏదో అక్కడ గవర్నమెంటు దీన్ని కట్ చేసేసి చేయకుండా ఆపేశారట. ఆ రోజున అక్కడ ఉండేటువంటి పూజారి పూజ చేసి గడప దగ్గర దాకా వచ్చి నెత్తురు కక్కుని చచ్చిపోయినాడట. అక్కడ ఇప్పటికీ ఆ స్టోరీ నడుస్తూ ఉంటుంది. అంటే విషయం ఏంటంటే అమ్మవారు ఆగ్రహం చెంది నిత్యం అక్కడ బలిహరణ లేకపోవటం వల్ల శంకరాచార్యులు అన్ని క్షేత్రాల్లో శ్రీచక్ర స్థాపన చేశారు. కానీ ఒక్క చక్ర ఆ ఒక్క స్థానంలో శ్రీచక్ర స్థాపన చేయాలని అమ్మవారు పుట్టినిల్లు అది. అందుకని అమ్మవారు దక్షయజ్ఞం చేసిన స్థలం అది. అందుకని అక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లో అమ్మవారు పుట్టింటి క్షేత్రానికి ఆయన ఎక్కడా కూడా అమ్మవారు ఇష్టంగా వెళ్ళిన క్షేత్రం అది. ఆ అమ్మవారు పుట్టింది కాబట్టి అక్కడ ఏమీ ఆయన నిలువరించలేదు, అమ్మవారికి నిర్వహించే పద్ధతి విధానం చేయలేదు శంకరాచార్యులు అక్కడ.
అంటే ఆ ఉద్దేశంతో నేను అనుకుంటున్నాం. ఎందుకంటే శంకరాచార్య అంత ప్రదక్షిణ చేశారు, అంత శక్తిపీఠాన్ని తిరిగారు, కానీ ఒక్క శక్తిపీఠాన్ని మాత్రం వదిలేశారు. బలిహరణ కోసమనో మరి దేనికోసమో ఆ అమ్మవారి పుట్టినిల్లు అని చెప్పి చెప్తూ ఉంటారు, ప్రాధాన్యం అక్కడ. ఎందుకంటే మీకు గడ మనం మెట్లు దిగుతున్నప్పుడు పైన అమ్మవారికి ఆ గర్భగుడి ప్రాంగణం ఏదైతే ఉంటుందో పైన గడప మీద పూర్ణకుంభం ఉంటుంది. పూర్ణకుంభం అంటే అమ్మవారి ఇల్లు అది.
ఓకే.
పూర్ణకుంభం ఉండి లోపల రాయికి చెక్కబడిన కాళికాదేవి, తారాదేవి, మహాలక్ష్మీదేవి, మహాసరస్వతీదేవి, అట్లే శివపార్వతులు ఉంటారట. ఆ చెక్కకి అక్కడ రాయికి తాగి ఉంటారు. అవి మరి ఎవరు చెక్కింది కాదు, ఆటోమేటిక్గా అవే వచ్చినాయని. తర్వాత అక్కడ ఇంకో విషయం ఏంటంటే నీరు ఎక్కడి నుంచి ప్రవహిస్తుందో తెలియదు. యోని నుంచి ప్రవహింపజేస్తూనే ఉంటుంది నీరు, మళ్ళీ ఎక్కడికి పోతుందో కూడా తెలియదు ఆ నీరు. అలాంటి మహత్తర క్షేత్రం అది. కాబట్టి అక్కడ జంతువులు జరుగుతున్నాయి. ఇక తర్వాత చూస్తే మన ఏపీలో త్రిపురాంతక క్షేత్రం ఉంది ప్రకాశం జిల్లాలో. అక్కడ కూడా బలిపీఠం ఉంది. ఇప్పటికి మీరు వెళ్ళినా బలిపీఠం చూడొచ్చు. అమ్మవారికి ఈశాన్య ప్రాంతంలో బలిపీఠం ఉంటుంది. అక్కడ కూడా అమ్మవారు చిదగ్నిగుండ సంభూత అంటే అమ్మవారు అగ్నిపర్వతం మీద కూర్చొని ఉంటుంది అని చెప్పబడింది. అమ్మవారు చాలా కోపంగా ఉంటే అమ్మవారి యొక్క మీరు వరద వెనకాల కోపమైన విగ్రహం ఉంటుంది. కోపం అంటే ఎక్కువగా అటువంటి విగ్రహం. అయితే అమ్మవారు శాంతపరచడానికి శంకరాచార్యులు స్థాపన చేశారు బాలా త్రిపుర సుందరి స్వరూపంగా అమ్మవారిని అక్కడ. అలా అమ్మవారు ప్రతిష్ఠ చేసినప్పుడు కళ్ళు కిందగా పెట్టిందట శంకరాచార్యులు చూస్తూ. అట్లానే ఆ విగ్రహం ఉంటుంది, కిందగా చూస్తూ ఉంటుందట విగ్రహం. అందరు కళ్ళు ఇట్లా పైకి చూస్తుంది అమ్మవారు మనం, కానీ అక్కడ అమ్మవారు కళ్ళు ప్రతిష్ఠ చేస్తున్న శంకరాచార్యులు చూస్తూ అట్లనే ఉండిపోయిందట. అందుకనే విగ్రహ ప్రతిష్ఠ కూడా అట్లనే కళ్ళు కిందనే చూస్తూ ఉంటాయి. మరి బాలా త్రిపుర సుందరి అమ్మవారిని చూస్తే అక్కడ మెట్లు దిగుడుగా ఉంటాయి, కిందికి వెళ్ళి చూడాలి అమ్మవారిని. అక్కడ కూడా బలిపీఠం ఉంది. అక్కడ దున్నపోతు రక్తాన్ని పోసేవారట అప్పట్లో, అక్కడ చరిత్ర చెబుతుంది. ఆ రక్తం అమ్మవారి కిందికి వెళ్ళేది అని. అంటే ఈ బలిహరణ చేయాలా అంటే మరి అమ్మవారు ఆ విధంగా మనకు నూట ఎనభై తొమ్మిది శక్తుల్ని శివుడు సృష్టించాట రాక్షసులను చంపటానికి. అందుకని ఆ రాక్షసులకి చంపటానికి వాళ్ళ రక్తాన్ని తాగుతూ ఉండమని చెప్పి శక్తుల్ని శివశక్తి స్వరూపంలో పెట్టింది. ఆ శివశక్తి స్వరూపాలే ఇవాళ కాలంలో ఈ అంశశక్తులు అంశ అంశమూర్తులుగా వెలిసినటువంటి గ్రామ దేవతలు. అంటే ఆ గ్రామాన్ని సంరక్షించడానికి రాక్షసాది గణాలతో గుణాలతో ఉండేటువంటి వారిని దునమాడడానికి అమ్మవారు ఉద్భవించిన ఈ యొక్క గ్రామ దేవతా స్వరూపమే. అంటే ఆ గ్రామంలో మండలంలో దుష్ట గుణగణాలతో ఉండేటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆ గ్రామం నుంచి అటువంటి శక్తుల్ని తీసేయడానికి, దా అట్లానే ఏదైనా దుష్టశక్తి ఏదైనా ప్రవేశించడానికి ప్రయత్నం చేసినా ఇటువంటి బలిహరణ చేయటం వల్ల వాటిని శక్తిని అందుకుంటుంది అమ్మవారు. అట్లనే లంక బిందెలు కూడా ఒక విషయం మీరు అవగతం అవుతుంది.
హ్మ్.
ఇక్కడ చూడండి, మహాలక్ష్మి ప్రీతికి అకారాది క్షకారంతో తంత్రశాస్త్రంలో ఉంది బలిహరణ ఏమని.
హ్మ్. హ్మ్.
కానీ అది ఎవరు సాహసం చేయలేదు ఇప్పటిదాకా.
హ్మ్.
గోల్కొండ రాజ్యంలో ఒకప్పుడు కొందరు ఏదో ప్రయత్నం చేశారు అన్నప్పుడు కాల చరిత్రలో ఉంది.
హ్మ్.
అట్లా లంకె బిందెలు దొరికాయని చెప్పి మహాలక్ష్మి స్వరూపం ఎక్కడైతే కనబడుతుందో లంకె బిందెలు అక్కడ రక్త తర్పణం చేస్తారని చెప్పి తంత్రశాస్త్రంలో ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే రక్తాన్ని పోస్తే అమ్మవారు, అట్లనే మీరు మురారి సినిమాలో కూడా మీరు చూసే ఉంటారు, మహాలక్ష్మి అమ్మవారికి రక్తంతో అభిషేకం చేస్తారు.
హ్మ్. అవును.
కొన్ని కొన్ని అమ్మవారి రూపాలు ఉన్నాయమ్మా, దక్షిణకాళి కానీ అటువంటి అమ్మవారికి రక్త తర్పణం చేస్తేనే అవి శాంతింపజేస్తాయి.
హ్మ్. హ్మ్. శాంతిస్తుంది.
ఆ గుణగణాలని వాటి వల్ల దుర్గుణాలన్నీ తొలగింపజేసి సద్గుణాలు ఇచ్చి సస్యశ్యామలం చేస్తాయి భూప్రపంచం అంతా, భూమిని అంతా కూడా.
హ్మ్. హ్మ్.
అందుకని బలిహరణాలు సహజంగా ఇవ్వటం మంచిది. కానీ అట్లా అని చెప్పి ఇప్పుడు కాలంలో ఏం చేస్తున్నారు, అమ్మవారు ఏం చెబుతుందంటే తన పేరు చెప్పుకొని అందరూ దాన్ని ప్రసాదంగా తినేస్తున్నారు అని చెప్పి అమ్మవారు నానుడు అక్కడ.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పి అందరూ కూడా అమ్మవారి పేరు చెప్పే కాకుండా భక్తి శ్రద్ధగా అమ్మవారికి ఆ యొక్క విధానంగా చేసి కనీసం ఒక్కరోజన్నా ఆ యొక్క విధానంగా చేస్తే మంచిది అని కోరుకోవడం మంచిది. కానీ ఒక జీవహింస అనేటువంటి నేరమే. కానీ ఏంటంటే అక్కడ అమ్మవారి స్వరూపాన్ని మనం ఆరాధన చేస్తూ ఆ యొక్క దుర్గుణాల్ని నశింప చేయడానికే మనం వాడుతున్నాం తప్ప వేరే ప్రత్యేకంగా ఎవరిని ఇబ్బంది పెట్టడం కాదు.
హ్మ్.
కాబట్టి ఇది ఒక రకంగా చెప్పాలంటే హింస మార్గమే.
హ్మ్. హ్మ్.
కానీ అయినా కూడా తప్పనిసరి పరిస్థితుల్లో దేవతానుగ్రహం కలగటానికన్నా చేయటం తప్పదని చెప్తున్నాం.
శాస్త్రంలో ఉంది కాబట్టి చేయడంలో తప్పులేదు.
పురాణాల్లో కూడా మనం చెప్పబడింది, ఆ శివశక్తుల్ని స్థాపన చేశాడు శివుడే, సాక్షాత్తు శక్తుల్ని స్థాపన రక్తం దాగమని ఆ పురాణంలో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఏదో ప్రత్యేకంగా అల్ల అల్లిక ఇది ఇక్కడ లేదు, పురాణంలో ఉందే మనం చెబుతున్నాం.
హ్మ్. అవును.
కాబట్టి పురాణంలో ఉంది కాబట్టి దాన్ని తీసుకోవచ్చు, దాన్ని ఆమోదించవచ్చు.
ఓకే. ఇప్పుడు రంగంలో తను మాట్లాడిన దానికి అర్థం ఏంటంటారు? అసలు ఎలాంటి బలిదానం?
అంటే ఇలాంటి బలిదానం చెప్ అదేమ్మా ఇప్పుడు ఏంటంటే పురాణంలో ఉంది, మనం ప్రత్యేకంగా మనం చేసేది కాదు.
హ్మ్.
కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్నటువంటి వారు ఆ విధానాన్ని మార్చేసి రోజు క్రమంగా పెట్టేసుకుంటున్నారు.
హ్మ్. హుహు.
అది మంచిది కాదు, అది జీవహింసతో సమానం.
ఓకే. హ్మ్.
ఏదో ఒక రోజు అంటే పర్వాలేదు, కానీ ప్రతినిత్యంగా ఆ విధానంగా వెళ్ళకూడదు అనేదే ఒక మంచి.
హ్మ్.
అంటే ఈ గుణాలు ఎలా వస్తాయి మరి మనిషికి?
చెడు ప్రభావం.
అవి తీసుకోవటంతో కూడా చెడు ఆలోచనలు గుణాలు వస్తాయి.
హ్మ్.
అంటే క్షత్రియులకి కొంతమంది వర్ణాలు ఉన్నాయి, ఆ వర్ణాల వారికి వదిలిపెట్టేయండి. ఎందుకంటే రాజాది వర్ణాలు వాళ్ళకి కొద్దిగా వాళ్ళకి మొదటి నుంచి ఆ వర్ణంలో ఉన్నది కాబట్టి వాళ్ళని వదిలిపెట్టేస్తే మిగతా వర్ణాల వారు కొంత ఆలోచన క్రమం పెట్టుకొని చేసుకోవటం మంచిది.
హ్మ్. ఓకే. Thank you గురుగారు.
నమస్కారం.
ధన్యవాదాలు.